Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 125వ అధ్యాయము 1వ వచనము. యెహోవా యందు నమ్మికయుంచు వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మరి దేవుడు సెలవిస్తున్నాడు, నా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యం నిలిచే సీయోను కొండ వలె ఉంటారు. నా కుమారుడా, నా కుమార్తె, సీయోను కొండ మీద నుండి నేను ఆరోహణమై ఉన్నా, అలాగే మరలా సీయోను కొండ మీదకి నేను రానై ఉన్నా రాకడ సమయంలో. అలా నిత్యం నిలిచిద్ది ఆ సీయోను కొండ. అలా నేను దాన్ని ఆశీర్వదించా. అలాంటి ఆ సీయోను కొండ వలె ఉంటారు నా యందు నమ్మిక ఉంచేవారు, నా యందు భయభక్తులు కలిగి ఉండేవారని దేవుడు సెలవిస్తున్నాడు. మీరు కూడా దేవుని యందు నమ్మిక ఉంచిన ఎడల మిమ్మల్ని ఎవ్వరు తొక్కేయలేరు. ఎన్నో రాజ్యాల ఆధీనంలోకి సీయోను కొండ వచ్చిందేమో కానీ, కొన్నిసార్లు శత్రువు ఆధీనంలోకి వెళ్ళిందేమో కానీ సీయోను కొండను మాత్రం ఏం చేయలేకపోయారు. ఎవరు కూడా ఎవరు దాన్ని ఏం చేయలేక పగలగొట్టలేకపోయారు. ఎందుకంటే అలాంటి కదలక నిలిచేటట్లుగా దాన్ని ఆశీర్వదించాడు ప్రభువారు. అలాగే దేవుడు సెలవిస్తున్నాడు, కదలక నిత్యం నిలిచే సీయోను కొండ వలె నేను నిన్ను స్థిరపరుస్తా. ఏ శత్రువు చేతిలోకి నువ్వు వెళ్ళవో, నువ్వు ఎవరి చేతుల్లోకి వెళ్ళక, ఎవరి చేత అణచబడక నిత్యం నిలిచే సీయోను కొండ వలె ఉంటావు. ఏ శత్రువు చేతిలో నలిగిపోలా సీయోను కొండ. అలాగే నీవు కూడా ఎవరు నిన్ను త్రొక్కలేరు. నిన్ను గట్టిగా స్థిరమైన కొండవలే స్థిరపరుస్తాను. నీవున్న స్థలంలో నుండి ఎవ్వరు నిన్ను పక్కకు త్రోసివేయలేరు. ఎందుకంటే నీవు నా యందు నమ్మిక ఉంచుతావు కనుక. కాబట్టి నీవు నా యందు నమ్మిక ఉంచు నా కుమారుడా, నా కుమార్తె అని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. కాబట్టి దేవుని యందు నమ్మిక ఉంచి కదలక నిత్యం నిలిచి సీయోను కొండ వలె ఉండండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకుని రక్షణ పొందుకుని నీ ఆత్మను పొందుకుని నీ ఆత్మ అభిషేకం పొందుకుని సాయం చేయ. ఒకవేళ కొన్ని కొన్ని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మ పొందుకొని నీ అభిషేకం పొందుకుని సాయం చేయ. యేసు నామములో అడుగుతున్నాను నా ప్రియ పరలోకమందున్న నా తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానం మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీర్వాదం అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.